మార్నింగ్. బాగున్నారా? ఉదయకాల సమయంలో మరి ఈ విధంగా ఆన్లైన్ ద్వారా యేసయ్య మాటను వినటానికి సిద్ధపడిపోయారేమో అనుకుంటున్నా. కాబట్టి ఈరోజు యేసయ్య మాటగా కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనము. కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనము. నీకు ఆలోచన చెప్పెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కాబట్టి ఈరోజు మరి దేవుడు ఇచ్చినటువంటి యొక్క మాటను దేవుడు మన యొక్క జీవితాల్లో నెరవేర్చును గాక. దేవుడు తన యొక్క చిత్తానుసారంగా మన పట్ల ఎంతవరకు చేసినటువంటి మేలు బట్టి దేవాది దేవునికి వందనాలు. ఈరోజు దేవుడు ఇచ్చినటువంటి యొక్క మాటను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఈరోజు స్పెషల్ కేర్ అనమాట నీ గురించి. ఇంతవరకు కూడా దేవుడు నీకు సహాయం చేస్తూ వస్తున్నాడు, దేవుడు నడిపిస్తూ ఉంటున్నాడు. అయితే ఈరోజు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. మరి మీరు అడగొచ్చేమో, ఎంతవరకు దృష్టి లేదా నా మీద అని. దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కృప, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క మరి మార్గాల్లో నీ పట్ల చూపించినటువంటి ప్రేమ అపారమైనది, నడిపిస్తానన్నాడు. అయితే ఈరోజు నీ మీద స్పెషల్ ఫోకస్ అనమాట. దేవుడు నీ మీద దృష్టి ఉంచి మరి ముందుకు నడిపించాలని, నీవు చేసినటువంటి ప్రతి పనిలో ఆలోచన చెప్పి నడిపించాలని. అంటే దేవుని యొక్క ఆలోచన నీ ఆలోచనగా మారబోతుంది. హల్లెలూయా. ఇంతవరకు నీ ఆలోచనగా నడుస్తున్నావేమో, ఇంతవరకు నీ యొక్క మరి ఏదైతే మనసులో ప్రేరేపించబడుతుందో ఆ విధంగా ఆ యొక్క పని నిమిత్తం వెళ్ళిపోతున్నావేమో, ఆ యొక్క మరి ఏదైతే మరి అడుగు వేస్తున్నావో నీ యొక్క అడుగు ప్రకారం వెళ్ళిపోతున్నావేమో. అయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, నా యొక్క దృష్టి నీపై ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని అంటున్నాడు. దృష్టి ఉంచి ఆయన ఆలోచన ఇచ్చాడంటే ఎవరు ఆలోచన అండి అది? మన ఆలోచన, మన ఆలోచన కానీ కాదు. ఆయన యొక్క ఆలోచన నీపై ఉంచి నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన యొక్క ఆలోచన వచ్చిందంటే నువ్వు దేవుని చిత్తానుసారంగా వెళ్తున్నట్టే. కాబట్టి నీ మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్పి నడిపించబోతున్నటువంటి దేవాది దేవుడు మరి ఈరోజు నీవు చేసినటువంటి ప్రతి ఒక్క పనిలో నీకు సహాయం చేస్తానంటున్నాడు. నీకు ఆలోచన చెప్పి నడిపిస్తా అంటున్నాడు. నీ పట్ల ఆయన మరి ఉంచినటువంటి ప్రేమ, నీ పట్ల ఆయన చూపించినటువంటి ప్రేమ, నీ పట్ల ఆయనకి ఉన్నటువంటి ఆలోచన అంతా కూడా జరిగించబోతున్నాడు, సఫలం చేయబోతున్నాడు. నీ యొక్క కార్యాలు మరి ఏదైతే అనుకుంటున్నావో ఆయన చిత్తం నెరవేర్చబోతుంది. ఒకవేళ నువ్వు ఒక విధంగా అనుకుంటే ఇంకో విధంగా అవుతుందేమో. అయితే దేవుడు అంటున్నాడు, నీకు ఆలోచన చెప్పి నిన్ను నడిపిస్తాను, నీకు ఆలోచన చెప్పేదను, నీ మీద దృష్టి ఉంచి నడిపిస్తాను అంటున్నాడు. ఈరోజు మరి ఎంతో కాలంగా వెయిట్ చేసి ఈ యొక్క పని అవ్వట్లేదు, లేకపోతే ఈ యొక్క పరిస్థితి ఎలా ఉంది అని ఆలోచన చేస్తున్నామేమో. ఆలోచన దృష్టి నీ మీద ఈరోజు ఉంచి ఆయన మరి ప్రతి ఒక్క పనిలో తోడే ఉండాలని, నీ యొక్క ప్రయత్నాలన్నింటిలో మరి దేవుడు ఆలోచన చెప్పి నడిపించబోతున్నాడు. దేవుని యొక్క కార్యాలు. అందుకోసమే బైబిల్లో కూడా ఎంతోమంది భక్తులు మరి ఆయన నడిపిస్తేనే తప్ప కార్యాలు జరిగేవి కాదు. ఎంతోమంది మన పితరులు కూడా ఎంతో దైవజనులు ఎంతో కాలంగా మరి సొంతంగా చేసినటువంటి ప్రయత్నాలు కాకుండా దేవుని యొక్క ఆలోచన ప్రకారం జరిగినప్పుడు ఎంతో అభివృద్ధి పదమైనటువంటి మార్గంలో నడుస్తూ వచ్చారు. కాబట్టి నీవు ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా దేవుడు ఎరిగినటువంటి వాడు. దేవుడు నిన్ను సృష్టించింది ఆయనే. కాబట్టి నీకు ఆలోచన చెప్పి, నీకు ఆలోచన చేసి, అలాగే మరి నీ మీద దృష్టి ఉంచి మరి ముందుకి నడిపించబోతున్నాడు. నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్క ప్రయత్నాల్లో దేవుడు ఈరోజు తన యొక్క చిత్తం నెరవేర్చబోతున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాగ్దానాన్ని ఈరోజు చేతపట్టుకొని ఈ యొక్క మాటను మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం కలిసి. యేసయ్య వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభా మరి ఇచ్చినటువంటి యొక్క మాటను బట్టి వందనాలు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదని చెప్పి ఈ యొక్క మాటను దయచేసినందుకు వందనాలు. కాబట్టి ప్రభా మరి మీ యొక్క దృష్టి అలాగే మీ యొక్క ఆలోచన ప్రకారం ఈరోజు మమ్మల్ని నడిపిస్తున్నామని ప్రభా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నామో ప్రభా మీకు తెలుసు. మా యొక్క ప్రియులు ప్రభా ఆన్లైన్ ద్వారా వీక్షిస్తున్నటువంటి బిడ్డలు ఎటువంటి స్థితిలో ఉన్నారో, ఎటువంటి మరి అవసరత కోసం చూస్తున్నారో, ఎటువంటి ఆలోచన కోసం చూస్తున్నారో ప్రభా మరి మా ఎవరికి కూడా ప్రభా లేనటువంటి మీ యొక్క ఆలోచనని మేము సమీపించలేము కూడా. మాకు అంత ప్రభా జ్ఞానం లేనటువంటి వారము. జ్ఞాపకం చేసుకొని ప్రభా మీ యొక్క ఆలోచన చొప్పున మీ యొక్క చిత్తానుసారంగా మా యొక్క కార్యాలు జరిగిస్తున్నామని మమ్మల్ని అందరి మీ హస్తాలుగా చెప్పుకుంటూ ఈరోజు వెళ్తున్న ప్రతి ఒక్క పనిలో తోడి ఉంటామని ప్రతి ఒక్క ప్రయత్నాల్లో ప్రభా మీరు మీ యొక్క కార్యాన్ని, మీ యొక్క ఆలోచనని జరిగిస్తున్నామని, మరి ఒకవేళ ఎగ్జామ్స్కి వెళ్తున్నారేమో, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారేమో, మరి అలాగే మరి ఏదైనా మరి వివాహాల మ్యాచింగ్స్ కోసం వెళ్తున్నారేమో, అలాగే ఎటువంటి ప్రయత్నాలు ఉన్నప్పటికీ కూడా ప్రభా మీ యొక్క సహాయము, మీ యొక్క ఆలోచన దయచేస్తున్నామని దీవించమని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. God bless you all.